నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో నామినేటెడ్ పదవుల భర్తీపైన కూటమి ఫోకస్ పెట్టింది. ఇప్పటికే కొన్ని పదవులు కొలిక్కి వచ్చాయని, త్వరలోనే ఫస్ట్ లిస్ట్ ఉంటుందని సీఎం ప్రకటించారు. పార్టీ కోసం కష్టపడిన వారికి తప్పక పదవులు వస్తాయని చెప్పారు. దీంతో ఆశావాహులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. TDP, జనసేన, బీజేపీ నామినేటెడ్ పదవులు పంచుకోనున్నాయి. ఈ క్రమంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan సోదరుడు నాగబాబుకి నామినేటెడ్ పదవి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయనకు ఎలాంటి పదవి ఇస్తారనేది చర్చనీయాంశంగా మారింది. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారని భావించిన పొత్తుల్లో భాగంగా ఆ సీటు బీజేపీ కేటాయించారు. దీంతో జనసేన పార్టీ గెలుపు కోసం నాగబాబు ఎన్నికల్లో పనిచేశారు. కూటమి అధికారంలోకి రావడంతో నాగబాబుకు టీటీడీ చైర్మన్ పదవిస్తారనే ప్రచారం సాగింది. కానీ ఆయన వాటిని ఖండించారు. ఇప్పుడు నామినేటెడ్ పదవులపైన కసరత్తు జరుగుతుండటంతో నాగబాబుకి ఖచ్చితంగా ఒక పదవి దక్కనుందని అంటున్నారు. ఇప్పటికే మెగా బ్రదర్ పదవి పైన chandrababu, పవన్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. వాస్తవానికి నాగబాబును రాజ్యసభకు పంపాలని pawan kalyan భావించారట. అయితే రాష్ట్రం నుంచి ప్రస్తుతం రాజ్యసభ స్థానాలు ఖాళీ లేవు. 2026లో రాష్ట్రం నుంచి రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. ఈలోగా వైసీపీ నుంచి ఎవరైనా కూటమిలోకి మారి తమ పదవికి రాజీనామా చేస్తే నాగబాబుకి అవకాశం దక్కనుంది. దీంతో ముందుగా ప్రభుత్వంలోనే నాగబాబుకు కీలక పదవి ఇవ్వాలని భావిస్తున్నారు. మూడు పార్టీలకు పదవుల పంపకాలపైన ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ క్రమంలోనే నాగబాబుకి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం దక్కనున్నట్లు తెలుస్తోంది. ఎస్వీబీసీ చైర్మన్ పదవి ఇవ్వడం పైన చర్చ జరిగినా నటుడిగా నాగబాబుకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే బాగుంటుందని భావిస్తున్నారట. అటు ఇండస్ట్రీలో ఇటు ప్రభుత్వంతో సత్సంబంధాలున్న వ్యక్తిగా నాగబాబుకు ఈ పదవి ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఇదిలా ఉంటే ఫలితాల తర్వాత కూడా పార్టీ కార్యక్రమాల్లో నాగబాబు చురుగ్గా పాల్గొంటున్నారు. ఒకవైపు సినిమాలు చేసుకుంటూనే హైదరాబాద్ టు మంగళగిరి ప్రయాణం చేస్తూ పార్టీ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. అయితే సోదరుడికి ఒక పదవి ఇస్తే ఇక్కడే ఉండి తనకు తోడుగా ఉంటారని పవన్ భావిస్తున్నారట. అందుకోసమే ఆయనకు పదవి రిజర్వ్ చేసినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏపీలో సినీ పరిశ్రమను విస్తరించేలా బాధ్యతలు తీసుకోవాలని పవన్ భావిస్తున్నారు. అందులో భాగంగానే ఆయనకు ఇష్టమైన ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేస్తారని అంటున్నారు. అధికార ప్రకటన మాత్రమే మిగిలిందని కూడా టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము ఈ రోజు 95K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.